Don Media కు స్వాగతం. క్రియాశీల జనసైనికుడికి జనసేన అండ. తాడేపల్లిగూడెం టిడ్కో గృహ సముదాయాల్లో నివసిస్తున్న క్రియాశీల జన సైనికునికి జనసేన పార్టీ అండగా నిలిచింది. తాడేపల్లిగూడెం కి చెందిన కూరగాయల వ్యాపారి తిరుపతి వెంకటరమణ రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ఆ కుటుంబానికి, జనసేన క్రియాశీల సభ్యులకు అందించే క్రియాశీల సభ్యత్వం ద్వారా వచ్చే బీమా ఐదు లక్షల రూపాయలు అందించారు. దీనికి సంబంధించి వివరాలు ఇలా ఉన్నాయి. తాడేపల్లిగూడెం టిడ్కో గృహంలో నివసిస్తున్న తిరుపతి వెంకటరమణ తాడేపల్లిగూడెం మార్కెట్లో కూరగాయల వ్యాపారం చేసేవాడు. వారి సతీమణి సూర్యకుమారి, కుమారుడు భాస్కర్ ఉన్నారు. జనసేన పార్టీ అంటే ఆ కుటుంబానికి చాలా ఇష్టం. అదే విధంగా బొలిశెట్టి శ్రీనివాస్ అన్న అమితమైన ప్రేమ. పార్టీలో చురుకుగా పని చేసిన తిరుపతి వెంకటరమణ లారీ యాక్సిడెంట్తో అకాల మరణం చెందడంతో ఆ కుటుంబానికి తీరని లోటు కలిగింది. తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ఆ ప్రాంత జనసేన పార్టీ ఇన్ఛార్జ్తో పాటుగా కుటుంబ సభ్యులు బొలిశెట్టి శ్రీనివాసుని కలిసి తిరుపతి వెంకటరావు అకాల మరణం గురించి ఎమ్మెల్యేకి వివరించారు. వెంటనే బొలిశెట్టి శ్రీనివాస్ అధిష్టానానికి వీరి బాధని తెలియజేయడంతో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చేపట్టిన క్రియాశీలక సభ్యత్వం తీసుకుని అకాల మరణం చెందిన కుటుంబానికి బాసటగా పార్టీ ఉండాలని క్రియాశీలక సభ్యత్వం నమోదు చేసిన వారికి ఐదు లక్షల రూపాయలు పార్టీ బీమా పథకం ఇచ్చేలా రూపుదిద్దుకున్న జనసేన పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ చేపట్టిన విధంగా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ఆ కుటుంబ సభ్యులకి ఐదు లక్షల రూపాయలు బీమా చెక్కును అందించారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.